ప్రస్తుత కాలంలో రెండు పూటలా వంట చేసుకుని తృప్తిగా భోజనం చేసే అవకాశం ఎవరికీ ఉండటం లేదు. భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగులైతే వారికి అస్సలు సమయం దొరకదు. తినడానికి కూడా టైం ఉండని పరిస్థితులుంటాయి కొందరికి. దీంతో రెండు పూటలకు సరిపడా ఒకేసారి వంట చేసుకుని సాయంత్రం మైక్రోవేవ్ ఓవెన్లో వేడి చేసుకుని తింటుంటారు. ఈ మధ్య కాలంలో వీటి వినియోగం బాగా పెరిగింది. ఇలాంటి వారికి ఇది బెస్ట్ ఆప్షన్ గా మారింది. కానీ ఇది ఏ మాత్రం మంచిది కాదంటున్నారు నిపుణులు. ఎప్పుడో ఒక్కసారి అత్యవసర పరిస్థితిలో వేడి చేసుకుని తింటే పర్వాలేదు, కానీ పదే పదే వేడి చేసుకుని తింటే మాత్రం చాలా ప్రమాదం అంటున్నారు నిపుణులు. మైక్రోవేవ్ ఓవెన్లో ఆహారాన్ని వేడి చేయడం వల్ల ఆహారంలోని పోషకాలు, విటమిన్లు తొంభై శాతం వరకు నశించిపోతాయి. అలాంటి ఆహారం తినటం వల్ల శరీరానికి హాని కలిగిస్తాయని అధ్యయనాలు చెబుతున్నాయి. ఈ ఆహారం తీసుకోవటం వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి తగ్గిపోతుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. మైక్రోవేవ్ ఓవెన్లో ఆహారాన్ని వేడి చేయటం వల్ల ఆహారంలో కొన్ని మార్పులు వస్తాయి. ఇది జీర్ణ సమస్యలకు దారితీస్తుంది. మధుమేహం, ఊబకాయం, క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచుతుంది. పైగా మైక్రో ఓవెన్లో ప్లాస్టిక్ పాత్రల్లో ఆహారాన్ని వేడి చేస్తారు. ఇది అస్సలు మంచిది కాదంటున్నారు. కొన్ని ప్లాస్టిక్లు వేడి చేసేటప్పుడు హానికరమైన రసాయనాలను విడుదల చేస్తాయి. ఇవి ఆహారంలోకి చేరి ఆరోగ్య సమస్యలను కలిగిస్తాయి. మైక్రోవేవ్ ఓవెన్లో లోహపు పాత్రలు లేదా అల్యూమినియం ఫాయిల్ని ఉపయోగించినట్లయితే ఇవి స్పార్కింగ్ కు కారణమవుతాయి. ఇది అగ్ని ప్రమాదాలకు దారితీయవచ్చు. మైక్రోవేవ్ ఓవెన్లో నీరు లేదా ఇతర ద్రవాలను వేడి చేయొద్దు. నిర్ణీత సమయానికి మించి ఆహారాన్ని వేడి చేయకూడదు.